వాహనదారులు రోడ్డు నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని ఆళ్లగడ్డ డిఎస్పి ప్రమోద్ తెలిపారు. ఆళ్లగడ్డ పట్టణంలో హెల్మెట్ వినియోగంపై డిఎస్పి ప్రమోద్ ఆధ్వర్యంలో పోలీసులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. పోలీసులు హెల్మెట్ ధరించి బైక్ ర్యాలీ చేపట్టారు. స్థానిక డీఎస్పీ కార్యాలయం నుంచి పాత bus stand, RTC bus stand, court road మీదుగా నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని వాహనదారులకు అవగాహన కల్పించారు. హెల్మెట్ లేని వారిని గుర్తించి వారికి హెల్మెట్లను అందజేశారు. ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా రోడ్డు నిబంధనలను పాటించాలని సూచించారు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.